హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా చాలా హెల్దీ అయిన పొన్నగంటి కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా మంచిదండి, తప్పకుండా వారంకి ఒకసారైనా ఈ ఆకుకూర చేసుకోండి. మనకి ఈ వర్షాకాలంలోనే ఎక్కువగా లభిస్తుంది కాబట్టి దీన్ని వారానికి ఒకసారైనా చేసుకొని తినండి. ఒకేలాగా కాకుండా రకరకాలుగా చేసుకొని తింటే మనకు కూడా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. దీంట్లో మనం పెసరపప్పు చేస్తాం కాబట్టి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది మనకి పొన్నగంటి కూర. దీన్ని మంచిగా గిల్లేసుకొని ఒక 2-3 సార్లు మంచిగా కడిగేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దీంట్లో మనం పెసరపప్పు వేసి చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ కప్పు పెసరపప్పు కూడా తీసుకొని మంచిగా ఒక 2-3 సార్లు కడిగేసుకొని ఇది పక్కన పెట్టుకోండి. ఇలా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే కర్రీ మనకి ఒక 5-10 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. తప్పకుండా చేసుకోండి. దీన్ని పిల్లల లంచ్ బాక్స్ కూడా పెట్టండి, చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ మనం కర్రీలోకి వెళ్తే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాక మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు నీళ్ళు లేకుండా వేసుకొని కలిపేసుకొని ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి కూర చూసారు కదా, దీన్ని కూడా కట్ చేసుకొని వేసుకోండి. తగినంత ఉప్పు కూడా వేసుకొని ఇంకా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. నూనెలో ఉడికితే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి ఒక్క 2 నిమిషాలు నూనెలో ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సో మీకు ఇదివరకు చెప్పినట్టు చాలా బాగుంటుందండి, చాలా చాలా హెల్దీ. ముఖ్యంగా ఈ వర్షాకాలంలోనే దొరుకుతుంది కాబట్టి మళ్ళీ మనకి ఇది మళ్ళీ వేరే కాలంలో అవైలబుల్గా ఉండదు కాబట్టి ఎక్కువగా తినడానికి ప్రయత్నించండి. సో చూసారు కదా, ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మీకు తగినంత కారం వేసుకొని, మీకు ఎంతైతే స్పైస్ ఇష్టమో అంత కారం వేసుకొని మళ్ళీ కలిపేసుకొని ఇంకొక నిమిషం ఉడికించుకోండి. కారం వేసిన తర్వాత ఎంబడే మనం నీళ్ళు పోయొద్దు, ఎందుకంటే కారం వాసన వస్తుంది కాబట్టి ఒక్క నిమిషం అలా ఉడికిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకొని, మనకి పెసరపప్పు ఆకుకూర అన్నీ ఉడకాలి కాబట్టి కొన్ని నీళ్ళు పోసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ అంత నీళ్ళు పోసుకొని ఇంకా కలిపేసుకొని మంచిగా పప్పు మంచిగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుందాము. సో మీకు ఇది వరకు చెప్తున్నట్టు ఈ ఆకుకూర అనేది చాలా మంచిదండి. సో తప్పకుండా ఈ రెసిపీని మాత్రం మిస్ అవ్వకుండా చేసుకోండి. సో మంచిగా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా కొబ్బరి పొడి, జస్ట్ ఇది టేస్ట్ కోసం అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ కూడా చేయండి. ఈ కొబ్బరి పొడి ఎలా చేయాలి అనేది నేను చాలా వీడియోలో చెప్పాను. మీరు ఇన్ కేస్ ఆ వీడియో చూడకుంటే మీకు పైన లింక్ ఇస్తాను, ఈ కొబ్బరి పొడి ఎలా చేయాలి అనేది. ఆ లింక్ ప్రెస్ చేస్తే ఆ కొబ్బరి పొడి వచ్చేస్తుంది. ఆ పొడి కూడా ఒక స్పూన్ వేసుకొని ఇంకా కలిపేసుకొని ఇంకొక నిమిషం ఉడికించుకొని స్టవ్ బంద్ చేసుకొని అన్నంలో సర్వ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని చపాతీలో కూడా తినండి, బాగుంటుంది.
ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి కర్రీని. ఎలా ఉంది టేస్ట్ అనేది నాకు కమెంట్లో కూడా పెట్టేసేయండి. ఇదంతా ట్రై చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చాలా అంటే చాలా ఉన్నాయండి మన ఛానల్లో, తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో ఏది వీడియో పెట్టినా మిస్ కావద్దు అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేస్తారు కదా, సో తప్పకుండా ట్రై చేయండి.